నా పేరు ఐలపాక శ్రీనివాస్, స్టేషన్ ఘన్పూర్ యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు. నిన్న గత శాసనసభ్యులు తాటికొండ రాజయ్య గారు ఇప్పుడు గౌరవ స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి మీద తన పదజాలంతో వాడిన మాటలను స్టేషన్ ఘన్పూర్ యువజన కాంగ్రెస్ పక్షాన హెచ్చరిస్తూ, నిన్ను యువజన కాంగ్రెస్ పక్షాన నిన్ను మరోసారి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో తరిమి కొడతామని చెప్తూ, రాజన్న నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నీతి నిజాయితీ సిగ్గు శరమని మాట్లాడుతున్నావు. గత ప్రభుత్వంలో తొలిసారి ఉద్యమకారుల తోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అప్పుడు నిన్ను తెలంగాణ ఉప ముఖ్యమంత్రి చేస్తే 8 నెలల్లో నిన్ను డిప్యూటీ సీఎం పదవి తీసేసినప్పుడు నీ సిగ్గుశరం ఎడిపోయిందని మేము క్వశ్చన్ చేస్తాను, ప్రశ్నిస్తాను. అప్పుడు నీ మాదిగ జాతి మీద ఉన్న నీకు ప్రేమ ఉన్న సిగ్గుశరం ఏడపోయింది? అప్పుడు నువ్వు భోగోనివైతే ఎందుకు రాజీనామా చేయలే? మేము ఈరోజు నిన్ను హెచ్చరిస్తాను, ఒక జాతిని పట్టుకొని రాజకీయాలు చేసుడు బంద్ చేయి. నువ్వు అసమర్థునివనే నీకు టికెట్ ఇవ్వలేకపోయినా ఎన్నికల్లో. అందుకనే గుర్తుపెట్టుకో, ఈ నియోజకవర్గంలో ఈ నియోజక అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తే గౌరవ శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిళ్ళు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గౌరవ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి వెన్నంటగా ఉంటాడు. నువ్వేదో కలలు కంటున్న కలలు అవి నెరవేరుతాయని అనుకోకు. నువ్వు ఏ కలలు కన్నా నియోజకవర్గ అభివృద్ధి కోసం వచ్చిన ప్రదాత కడియం శ్రీహరి వెనుక ఖచ్చితంగా యువజన కాంగ్రెస్, స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ కార్యకర్తలు నీకు ఇంకో మారు కూడా చెప్తాను, నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నీకు శాసనసభ్య నీకు ఏదైతే బీఫామ్ ఇవ్వకపోతే ఇలా నీ రాజకీయ చరిత్రే ఉండవు, గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ పార్టీ అంటే ఏదో ఆషామాషి కాదు. కాంగ్రెస్ పార్టీ స్టేషన్ ఘన్పూర్ యువజన కాంగ్రెస్ ఎవరికి భయపడది. ఈ తాటాకు సప్పులకు మేము అసలే భయపడం. మేము ఎన్నో ఎదుర్కొన్నాం, నిన్ను ఎదుర్కొన్న పెద్ద సుతారమేం కాదు. నువ్వు అనుకున్నట్టు ఇక్కడ ఎవరు భయపడటం లేరు. నువ్వేదో ఇద్దరు ముగ్గురు పెట్టుకొని నీ వెనక పాదయాత్ర ఎత్తున వేలాది మంది ఉంటారంటారు. నీకు ఇప్పుడు బహిరంగ సవాల్ చేస్తాను స్టేషన్ ఘన్పూర్ యువజన పక్షాన. ఇలా ప్రతి గ్రామానికి బోస్ ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షలతో నువ్వు ఏ గ్రామంలో కిల్లు కట్టినావు చూపెట్టు. మేము దేనికంటే దానికి స్థానిక సంస్థల్లో నీ పార్టీని నిన్ను చిత్తు చిత్తి ఓడియకపోతే స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ పక్షాన మేమందరం కడియం శ్రీహరి గారి నాయకత్వంలో పనిచేస్తాం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తాం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వంలో పనిచేస్తాం. మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నీలాంటి వాళ్ళకి అసలే భయపడం. ఒకటే, ఇంకొకసారి ఇలాంటి మాటలు కనుక నువ్వు మాట్లాడితే నిన్ను ఖచ్చితంగా శాశ్వతంగా నియోజకవర్గం నుంచి తరిమి కొట్టాల్సి ఉంటుందని తెలియజేస్తూ.